నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Weaves by Madhuri, weaves by Madhuri నుంచి నేను రెగ్యులర్గా మీకు చూపిస్తూ వస్తున్నాను. ఈ రోజు కూడా స్పెషల్ కలెక్షన్. తను కూడా ఏంటంటే హ్యాండ్లూమ్ ఎక్కువగా టచ్ చేస్తూ ఉంటుంది. హ్యాండ్లూమ్ సంబంధించే పట్టు చీరలైనా కావచ్చు, అంటే మగ్గాల మీద తయారైన చీరలు ఎక్కువ తీసుకోవడం జరుగుతుంది. కంచి పట్టు నుంచి మొదలు పెడితే చందేరి పట్టు వరకు, అలాగే బెనారస్ చీరల నుంచి మొదలు పెడితే జామ్దాని వీవింగ్ తోటి ఉన్న లెనిన్ శారీస్ వరకు, అవన్నీ తన దగ్గర కలెక్షన్ బాగుంటాయండి. ఈరోజు కూడా స్పెషల్ కలెక్షన్ మాధురియే చూపించబోతోంది. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి.
నమస్తే, నేను మాధురి, వీవ్స్ బై మాధురి బుటిక్ నుంచి అండి. ఈరోజు వచ్చేసి మనము ప్యూర్ గద్వాల్ పట్టు అండి. ఇవన్నీ ప్యూర్ గద్వాల్ పట్టు అండి. ఇందులో ఏమీ మిక్సింగ్ అయితే ఏం లేదు. ప్యూర్ క్వాలిటీ అన్నీ మనకి ప్యూర్ సిల్వర్ జరీ, గోల్డ్ జరీతో వీవ్ చేసినవేనండి ఇవన్నీ కూడా. ఇది ఫస్ట్ వన్ వచ్చేసి మనకు మంచి హాఫ్ వైట్కి రెడ్, మిర్చి రెడ్ కలర్ అండి. ఎంత బాగుందో ఇదైతే అసలు. మనకు వచ్చేసి ఇది కంచి స్టైల్లో బార్డర్ వచ్చింది, ఇక్కడ టెంపుల్ బార్డర్ వచ్చింది, పళ్ళులో కూడా వచ్చేసి మంచి హెవీ వీవింగ్ వచ్చిందండి. చూసారు కదా, ఈ కాంబినేషన్ అయితే గద్వాల్లో చాలా బాగుంటుంది. దీనికి బ్లౌజ్ కూడా వచ్చేసి మనకి ఇలా వచ్చిందండి. ప్లెయిన్ విత్ మనకి ఈ బార్డర్ వచ్చింది. స్లీవ్స్కైనా వేసుకోవచ్చు, నెక్ అయినా వేసుకోవచ్చు. మీకు శారీ అంతా కూడా కింద పైన డబల్ బార్డర్ వచ్చింది. చూసారు కదా, ఇది చాలా అంటే చాలా బాగుంటుంది ఈ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి మనకి సీకో అండి. ఇది సిల్క్ సీకో, ఇది కాటన్ సీకో కాదు, ఇది సిల్క్ సీకో. బట్ బార్డర్, పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్యూర్ గద్వాల్ పట్టు అండి. ఇది ఫస్ట్ వన్ హాఫ్ వైట్కి మిర్చి రెడ్ కాంబినేషన్. దీని కాస్ట్ వచ్చేసి 14,000 అండి, 14,000. నెక్స్ట్ వచ్చేసి మంచి లైట్ వైలెట్ షేడ్ అండి. వంకాయ కలర్ అంటాం కదా, ఎగ్జాక్ట్గా అదే కలరు. ఎగ్జాక్ట్ వంకాయ కలర్కి మనకి రెడ్ కాంబినేషన్ వచ్చింది. కింద పైన గ్రీన్ కలర్ ఇలా పైపింగ్ బార్డర్ కూడా ఇచ్చాడండి. చూసారు కదా, ఇది వచ్చేసి మనకి కంచి స్టైల్లో బార్డర్స్ వచ్చాయి కింద పైన. అలాగే టెంపుల్ బార్డర్ కూడా వచ్చింది. మీకు శారీ అంతా కూడా ఇలా రుద్రాక్ష మోటివ్స్ వచ్చాయి, బుటీస్తో ఈ వీవింగ్ అంతా వచ్చింది. మీరు పళ్ళు చూసినట్టయితే చాలా అంటే చాలా రిచ్గా ఉందండి. ఇదంతా ప్యూర్ గద్వాల్ పట్టు. మీరు ఫ్యాబ్రిక్ కూడా చూసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో టెక్స్చర్ అయితే. దీనికి కూడా బ్లౌజ్ మనకి ఇలా ప్లెయిన్ విత్ బార్డర్ వస్తుందండి. ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది. లైట్ వంకాయ కలర్కి మంచి బ్రైట్ రెడ్ ఇచ్చాడండి. చూసారు కదా, వీటికి ఏంటంటే మనం ఏం వర్క్ లేకుండా కూడా బ్లౌజెస్ వేసేసుకోవచ్చు, చాలా గ్రాండ్గా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 15,000 అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది మార్కెట్లో ఇప్పుడిప్పుడే వస్తున్నాయండి. ఇవి వచ్చేసి గద్వాల్లో, ప్యూర్ గద్వాల్లో కోటా శారీస్ అండి. నేను ఆల్రెడీ ఇవి చాలా తెచ్చాను, బట్ ఈ వీడియో కంటే ముందే సేల్ అయిపోయాయి. ఇది ఒకటే మిగిలింది కలరు. ఇది గద్వాల్ కోటా అండి. అంటే ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ గద్వాల్ పట్టు, వీవింగ్ ప్యాటర్న్ కోటా అంతే. అంటే ప్యూర్ పట్టులో కోటా ప్యాటర్న్లో వీవ్ చేశారు. చూసారు కదా, మంచి లెమన్ ఎల్లోకి కింద పైన రెడ్ బార్డర్స్ వచ్చాయి. చాలా అంటే చాలా యూనిక్గా ఉందండి. లైట్ కలర్కి బ్రైట్ కలర్ వచ్చి చాలా రిచ్గా అనిపిస్తుంది. ఇది వచ్చేసి దీని బ్లౌజ్ అండి. బ్లౌజ్కి కూడా మనం చూస్తే పీకాక్ మోటివ్స్ బార్డర్తో వచ్చింది. ఇది పళ్ళు, పళ్ళు కూడా చాలా రిచ్గా ఉంటుంది. ఇది కట్టుకుంటే మాత్రం చాలా బ్రైట్గా అనిపిస్తారండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. బార్డర్ కూడా చూడండి, చాలా ఇంట్రికేట్ వర్క్ ఉందండి దీంట్లో. చాలా అంటే చాలా యూనిక్గా ఉంది. దీని కాస్ట్ వచ్చేసి 16,000. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా హాఫ్ వైట్కి పీచ్ కాంబినేషన్ అండి. ఇది హాఫ్ వైట్లో పీచ్, కింద చూసారు కదా కంచి స్టైల్ బార్డర్ వచ్చింది. పైన కూడా మనకు వచ్చేసి మంచి గద్వాల్లో ఇది ట్రెడిషనల్ గద్వాల్ బార్డర్ అండి. ఇదైతే మీకు తెలుసు కదా, ఇక ట్రెడిషనల్ గద్వాల్ బార్డర్ వచ్చింది. అలాగే కింద పైన కూడా మీకు మంచి ట్రెడిషనల్ కంచి బార్డర్ స్టైల్లో వచ్చింది. ఇది శారీ అంతా కూడా సిల్వర్ అండ్ గోల్డ్ జరీతో ఆల్టర్నేట్గా మీకు రుద్రాక్ష మోటివ్స్ వచ్చాయి. పళ్ళు వచ్చేసి పీచ్ కలర్లో ఉంది. మీకు బ్లౌజ్ కూడా సేమ్ అదే పీచ్ అండ్ పింక్ కలనేత కలర్లో వచ్చిందండి. చూసారు కదా, పీచ్ అండ్ పింక్ కలనేత కలర్ బ్లౌజ్ వచ్చింది. శారీ అంతా కూడా మీకు బార్డర్ డ్యూయల్ షేడ్లో ఉందండి. పింక్ పీచ్ కలర్ కలనేత కలర్లో ఉంది బార్డర్, అందుకే బ్లౌజ్ కూడా అదే కలర్ ఇచ్చాడు. చాలా అంటే చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసి 18,000 అండి. ఇది ప్యూర్ గద్వాల్ పట్టు అండి. దీనిలో సెమీ ఏం లేదు, మిక్సింగ్ లేదు, ఇది ప్యూర్ అండి. అందుకే ఇది కాస్ట్ 18,000 అండి. నెక్స్ట్ వచ్చి ఇదైతే చాలా అంటే చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి. చూసారు కదా, మంచి లైట్ ఎల్లోకి డార్క్ బ్లూ, ఎంత బాగుందో ఈ కలర్ కాంబినేషన్ అయితే. కింద అయితే కంచి స్టైల్ బార్డర్ వచ్చింది. మనకు శారీలో చిన్న చిన్న చెక్స్ వచ్చి ఆ పెద్ద రుద్రాక్ష మోటివ్స్ వచ్చాయి, చూసారు కదా. అండ్ పళ్ళులో వచ్చేసి మనకి మ్యాంగో మోటివ్స్తో మనకి పళ్ళు వచ్చిందండి. దీనికి వచ్చి మనకి బ్లౌజ్ ఇలా ఉంటుందండి, ప్లెయిన్ విత్ బార్డర్ వస్తుంది మనకి. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ విత్ బార్డర్ ఉంది. పళ్ళు వచ్చేసి చాలా హెవీ వీవింగ్ ఉంది, చూసారు కదా. శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుందండి. మంచి కలర్ కాంబినేషన్ ఇది, ఎల్లో అండ్ బ్లూ అయితే. దీని కాస్ట్ వచ్చేసి 21,000. నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి లైట్ బ్లూ అండి. పేస్టల్ షేడ్లో వచ్చి లైట్ బ్లూకి దీనికి కూడా రెడ్ బార్డర్ వచ్చింది, చూసారు కదా. మంచి కాంబినేషన్ అండి ఇది కూడా. మనకి పళ్ళులో వచ్చేసి మ్యాంగో బుటీస్ వచ్చాయి, ఇక్కడంతా రుద్రాక్ష బుటీస్ వచ్చాయండి. దీనికి కూడా మనకి రెడ్ కలర్ ఇలా బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ విత్ బార్డర్ బ్లౌజ్.
ఇది పళ్ళు కూడా హెవీగా ఉంది. ఇదంతా సిల్వర్ జరీ అండి. మంచి బార్డర్ కూడా కొంచెం యూనిక్గా కొత్త డిజైన్ ఇచ్చారు. చూసారా, మీకు ఆల్టర్నేట్లో స్క్వేర్స్ రుద్రాక్ష, ఒక స్క్వేర్ ఏమో ఫుల్ సిల్వర్ థ్రెడ్తో ఫిల్అప్ ఇచ్చారు. చాలా బాగుందండి. ఇవన్నీ ప్యూర్ గద్వాల్ పట్టు అండి. ఇదేమి ఇమిటేషన్ కాదు లేదా సీకోల్ కాదు. ఇదంతా ప్యూర్ గద్వాల్ సిల్క్, గద్వాల్ పట్టు. దీని కాస్ట్ వచ్చేసి మనకి 19,500 అండి. చూసారు కదా, ఈ మంచి బ్లూకి రెడ్ కాంబినేషన్ చాలా రిచ్గా ఉంటుందండి. ఈ గద్వాల్స్ కట్టుకుంటే చాలా డీసెంట్గా రిచ్గా ఉంటాయి. ఇది 19,500 అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది సీ గ్రీన్లోకి వస్తుందండి. Sea green or peacock blue అనుకోవచ్చు. దీనికి వచ్చేసి మంచి పింక్ కాంబినేషన్లో వచ్చింది. చూసారు కదా, ఈ గద్వాల్లో ఈ చిన్న చెక్స్ అనేది ఎప్పటి నుంచో ఉందండి. ట్రెడిషనల్ గద్వాలే ఇది. దీంట్లో రుద్రాక్ష మోటివ్స్ వచ్చాయి. ఇది ట్రెడిషనల్ డిజైన్ అనుకోవచ్చు. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఇది పీకాక్ గ్రీన్కి ఇది పింక్, పేస్టల్ షేడ్ పింక్ వచ్చింది. మనకి బ్లౌజ్లో కూడా ఇలా లైన్స్ వచ్చిందండి. బ్లౌజ్ అంతా ఇలా సిల్వర్ జరీతో లైన్స్ వచ్చి ఇలా బార్డర్ వచ్చింది. పళ్ళు కూడా చాలా హెవీగా ఉంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. కట్టుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇదైతే గద్వాల్స్ చాలా రిచ్ లుక్ వస్తాయి. ఎప్పుడు కూడా మనం ఇన్ని రోజులు చూస్తున్నాము, ఆల్మోస్ట్ అన్ని పట్టులో ఇమిటేషన్స్ వచ్చాయి. ఇంకా ఈ గద్వాల్లో మాత్రం ఇప్పటికీ కూడా కొంచెం ప్యూరిటీ అనేది దొరుకుతుందండి. దీని కాస్ట్ వచ్చేసి మనకి 22,000 అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది మంచి ఎల్లోకి పీచ్ కలర్ కాంబినేషన్ అండి. ఇది చూసారు కదా, peach orange mix, peachish orange అలా వచ్చింది ఎల్లోకి. దీనికి శారీలో చెక్స్ అయితే ఏం లేవండి, కానీ బార్డర్ పెద్దగా చాలా బాగా వచ్చింది. సింపుల్ అలాగే ఎలిగెంట్ డిజైన్ అండి ఇదైతే గద్వాల్లో. ఈ ఎల్లోకి పీచ్ అనేది చాలా యూనిక్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా చూసారు కదా ఎంత రిచ్గా వచ్చిందో. ఇలా పీచ్ కలర్లో మొత్తం బొటీవ్స్ వచ్చాయి, అంటే బాడీ అంతా కూడా బుటీస్ వచ్చాయి, బార్డర్ కూడా పెద్దగా వచ్చింది. మీరు చూసినట్టయితే థ్రెడ్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇది ప్యూర్ గద్వాల్ పట్టు అండి. ఇందులో ఇమిటేషన్స్ అయితే ఏమీ లేవు. చూసారు కదా, మంచి ఎల్లోకి మంచి పీచ్ ఆరెంజ్ అండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. కట్టుకుంటే కూడా చాలా రిచ్గా అనిపిస్తుంది. దీని కాస్ట్ కూడా వచ్చేసి మనకి 22,000 అండి. దీని కాస్ట్ కూడా మనకి 22,000. నెక్స్ట్ వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి. ఇది బాటిల్ గ్రీన్కి ఇది మంచి మెరూన్ అండి, బొట్టు రెడ్ అంటాం కదా, బొట్టు మెరూన్ అది. ఇది వచ్చేసి ఏంటంటే శారీ అంతా కూడా ప్యూర్ పట్టు అండి. బార్డర్లో వచ్చేసి ఈ జెరీ వీవింగ్ ప్లేస్లో జూట్ వీవింగ్ అండి. ఇది గద్వాల్లో జూట్ బార్డర్స్. ఇది చూసారు కదా, చాలా యూనిక్ డిజైన్. అలాగే ఇది టర్నింగ్ బార్డర్ కూడా మీరు కింద చూసినట్టయితే ఇది టర్నింగ్ బార్డరు, అలాగే జూట్ బార్డర్ వచ్చింది. మంచి ట్రెడిషనల్ కలర్ అండి ఇది. బాటిల్ గ్రీన్కి మెరూన్ అనేది ఓల్డెన్ డేస్ నుంచి మనకు వస్తున్న ఇది ట్రెడిషనల్ కలర్. చూసారు కదా, చాలా అంటే చాలా యూనిక్గా ఉంది డిజైన్ ఇది. మనకు శారీ అంతా ఇలా వస్తుందండి. బార్డర్ కూడా పెద్దగా ఉంది. ఇది పళ్ళు.
మనకి దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. చూసారు కదా, కింద బార్డర్ పెద్ద బార్డర్ ఇచ్చి బ్లౌజ్ అంతా ఇలా ప్లెయిన్ వచ్చింది. మంచి మెరూన్ కలర్ బ్లౌజ్. ఇది కట్టుకుంటే మాత్రం చాలా హైలైట్ అవుతుందండి. Colour combination green and maroon చాలా బాగుంటుంది. అలాగే ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్. దీని కాస్ట్ వచ్చేసి మనకి 22,000 అండి. దీని కాస్ట్ కూడా మనకి 22,000 అండి. నెక్స్ట్ ఇదే జూట్ బార్డర్లో మనకు వచ్చేసి ఇది ఇంకో కలర్ చూసారు కదా, ఇది ప్యారెట్ గ్రీన్ అండి. ప్యారెట్ గ్రీన్కి ఇది కాఫీ బ్రౌన్. మన కింద చూసినట్టయితే ఇది కాఫీ బ్రౌన్ కాంబినేషన్, బ్లాక్ కాదు. దీనికి కూడా సేమ్ అండి, టర్నింగ్ బార్డర్స్ అలాగే జూట్ బార్డర్. ఇది చూసారు కదా, ఇది వచ్చేసి మంచి గ్రీన్ అండి, ప్యారెట్ గ్రీన్ అనుకోవచ్చు, లేదా కొంచెం నిమ్మపండు కలర్ అయినా అలాంటి షేడ్, కొంచెం మిక్సింగ్ షేడ్ అండి. దీనికి కూడా మనకు వచ్చేసి బ్లౌజ్ ఇలా వచ్చిందండి. చూసారు కదా, బ్లౌజ్ ఇలా వచ్చి బార్డర్ వస్తుంది. మంచి డార్క్ కాఫీ కలర్ వచ్చేసి దీనికి బార్డర్ వస్తుంది, ప్లెయిన్ వచ్చి బ్లౌజ్. చాలా అంటే చాలా బాగుందండి ఈ కలర్ కాంబినేషన్ అయితే. అలాగే డిజైన్ కూడా చాలా యూనిక్గా ఉంది. దీని కాస్ట్ కూడా మనకి 22,000 అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనం ఇందాక చూసిన కొంచెం కలర్ కాంబినేషన్ అలాగే ఉంటుంది. దీనికి ఏంటంటే శారీ అంతా కూడా ఇది కూడా టర్నింగ్ బార్డర్ చూసారు కదా, కానీ ఇది జూట్ కాదు, ప్యూర్ జరీ అండి. ఇది ప్యూర్ 4 గ్రామ్స్ జరీ. చూడండి, ఇది మంచి ప్యూర్ సిల్వర్తో చేసిందండి. ఇందులో ఏం ఇమిటేషన్ లేదు. శారీ అంతా కూడా ఇలా రుద్రాక్ష మోటివ్స్ ఉన్నాయి. ట్రెడిషనల్ గద్వాల్ టర్నింగ్ బార్డర్ అండి ఇది. ట్రెడిషనల్ గద్వాల్ టర్నింగ్ బార్డర్లో మంచి ప్యారెట్స్, ఫ్లవర్స్ చాలా డీసెంట్గా ఉంది. చూసారు కదా, ఇది శారీ లుక్ వైజ్ ఇలా ఉంటుందండి. పళ్ళు వచ్చేసి మనకి ఈ కలరు, అల్లనేరేడు పండు కలర్ అంటాము, మంచి డార్క్ వైలెట్ షేడ్ అండి. ఇది శారీ అంతా లుక్ వస్తుంది. మీకు పళ్ళు బ్లౌజ్ ఇది చూపిస్తాను చూడండి, టర్న్ చేసి. ఇది పళ్ళు అండి. చూసారు కదా, ఇది ఎంత రిచ్గా ఉందో పళ్ళు. ఇదంతా పళ్ళు. అలాగే బ్లౌజ్ కూడా మీకు చాలా రిచ్గా వచ్చిందండి. ఇందులో అంతా మోటివ్స్ వచ్చాయి. కింద బార్డర్ పైన బార్డర్ వచ్చింది. చూసారు కదా, చాలా రిచ్ అపియరెన్స్ ఉందండి. శారీ అంతా మీకు ఇలా వస్తుంది. శారీ ఈ కలర్ కాంబో. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి మనకి 35,000 అండి. దీని కాస్ట్ వచ్చేసి 35,000. నెక్స్ట్ వచ్చేసి ఇది మంచి వైలెట్కి ఎల్లో బార్డర్ అండి. చూసారు కదా, ఇదైతే చాలా డిఫరెంట్గా ఉందండి. శారీ అయితే చాలా లైట్ వెయిట్లో ఉంది, ప్యూర్ జరీ, అలాగే డిఫరెంట్ గద్వాల్లోనే డిఫరెంట్ డిజైన్ ఇది. చూసారు కదా, శారీ అంతా మీకు వైలెట్ కలర్ ఉంది, కింద పైన ఎల్లో కలరు.
కింద ఏంటంటే మీకు ఆల్మోస్ట్ 1.5 ఇంచ్ బార్డర్ వచ్చింది, కింద మాత్రం 4 ఇంచెస్ బార్డర్ వచ్చిందండి. ఆ మొత్తం జిగ్జాగ్ లైన్స్ వచ్చి మొత్తం అంటే సిల్వర్ జరీతో మీకు కిందంతా ఫిల్లింగ్ వచ్చింది. చూసారు కదా, శారీ అంతా కూడా మీకు డిఫరెంట్ మోటివ్స్ వచ్చాయి. పళ్ళు అయితే ఎంత రిచ్గా ఉందో చూడండి. అంటే మనకి ఇది ప్యూర్ జరీ అని అర్థమైపోతుంది చూస్తే, టచ్ చేస్తే. చాలా యూనిక్గా ఉంది. అండ్ ఇందులో ఏంటంటే మెయిన్గా వర్క్ చాలా ఇంట్రికేట్ వర్క్ ఉంటుందండి. ఏంటంటే చాలా చిన్న పని, అంటే చాలా టైం టేకింగ్ ప్రాసెస్ ఈ శారీస్ చేయడం అనేది. ఇది చూసారు కదా. నెక్స్ట్ ఇంకా ఇది చూసేసి ఇది బ్లౌజ్లో కూడా మనకి ఇలా మోటివ్స్ వచ్చాయి. చాలా అంటే చాలా రిచ్గా ఉందండి ఈ శారీ అయితే. అంటే ఇది బ్రైడ్స్ కూడా కట్టుకోవచ్చు, అంత బాగుంది. ఇది డిజైన్ కూడా యూనిక్గా ట్రెండీగా కొత్త ప్యాటర్న్లో ఉంది. ఇది పళ్ళు కింద పైన కూడా ఇలా వచ్చింది. పళ్ళు ఇలా వచ్చి బ్లౌజ్లో కూడా మీకు మోటివ్స్ వచ్చాయి. బార్డర్లో కింద పైన కూడా ఇలా వేవ్ డిజైన్ వచ్చింది. పళ్ళు అయితే చాలా రిచ్గా ఉంది. చూసారు కదా, ఇది చాలా యూనిక్ కలర్ కాంబినేషన్ అండి. వైలెట్కి ఎల్లో, జనరల్గా మనం ఎల్లోకి వైలెట్ చూస్తాం, దీనికి వైలెట్కి ఎల్లో వచ్చింది, చాలా బాగుంది. దీని కాస్ట్ కూడా 35,000 అండి. నెక్స్ట్ ఈరోజు ఎపిసోడ్లో లాస్ట్ శారీ అండి. గద్వాల్ ఎపిసోడ్లో ఇది లాస్ట్ శారీ. చూసారు కదా, మంచి హల్దీ ఎల్లో అండి. ఇది హల్దీ ఎల్లోకి ఇలా లైన్స్ వచ్చి ఆ లైన్స్ మధ్యలో మనకి రుద్రాక్ష మోటివ్స్ వచ్చాయి. నెమలి పింఛం బ్లూ, ఈ కలర్ కాంబినేషన్ అయితే కొన్నప్పటి నుంచి నాకు ఇది చాలా బాగా నచ్చింది. యాక్చువల్గా అసలు నేను చూపించొద్దు, ఎపిసోడ్లో కుట్టించేసుకుందాం అనుకున్నాను, బట్ ఒకసారి చూపిద్దామని శారీ అయితే చూపిస్తున్నాను. చూడండి, చాలా అంటే చాలా యూనిక్ కలర్ కాంబినేషన్ ఇది. ఎల్లోకి నెమలి పింఛం బ్లూ. ఈ శారీ అంతా ఈ మోటివ్స్ వచ్చేటప్పటికి చాలా రిచ్ లుక్ వచ్చిందండి శారీకి. ఇది బ్లౌజ్ అండి. దీనికి బ్లౌజ్ కూడా చూసారు కదా, మంచి నెమలి పింఛం బ్లూలో బార్డర్ కింద పైన వచ్చింది, పెద్ద బార్డరే. పళ్ళు కూడా చూసారు కదా ఎంత హెవీగా ఉందో. ఇది చాలా అంటే చాలా గ్రాండ్గా ఉందండి. ఇదైతే చూడండి ఎంత బాగుందో శారీ. ఇదైతే కట్టుకుంటే చాలా హైలైట్ అవుతారు. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి 23,000 అండి. ఇది చూసారు కదా, ఇవన్నీ ప్యూర్ గద్వాల్ పట్టు శారీస్. మీ అందరికీ ఈ కలెక్షన్ నచ్చింది అనుకుంటున్నాను. Thank you, నమస్తే.
చూసిన శారీస్లో ఏదైనా నచ్చింది ఉంటే కనుక మీరు పిక్ తీసి పంపించేసి ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోండి. లేదు అని అనుకుంటే స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. nagasree diaries నుంచి వచ్చాము లేదా nagasree diaries చూసి కొంటున్నాము అని మాత్రం చెప్పడం మర్చిపోకండి, మీరు ఎక్కడ తీసుకున్నా కూడా. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.